మేడం, సెక్రటరీ గారు, సెక్రటరీ.
కొంచెం నడుచుకుంటారండి.
స్లో రండి సార్, స్లో రండి.
ఎస్పీ గారు. సార్, మహిళల మీద అత్యాచారాలు ఎక్కువైనాయి sir.
Throughout.
Unfortunately that's throughout India అలా ఉంది. రెండోది ఏంటంటే హాస్పిటల్స్, దేవాలయాల కింద చూసేటువంటి హాస్పిటల్స్, పోలీస్ స్టేషన్స్, గుళ్ళు, మన కోర్టులు, అలాంటి ప్లేసెస్, హైలీ సేఫ్ జోన్ ఉండాల్సినటువంటి ప్లేసెస్లోనే ఈ మర్డర్స్ అనేటువంటి, రేప్లు అనేటువంటి జరగడం చాలా శోచనీయమండి. That is a major point అండి. Second point. Third point ఏంటంటే మాకు మన జీజీహెచ్లో కానివ్వండి, పిహెచ్సిలో కానీ, యూహెచ్సిలో కానివ్వండి, 36 hours, 48 hours duty చేస్తున్నారు. 70% ఉమెన్ డాక్టర్స్ ఉంటున్నారు. పీజీలు కానివ్వండి, ఇంటర్న్స్ కానివ్వండి, వాళ్ళకి అసలు ప్రొటెక్షన్ అనేది లేదు. దానికి ప్రొటెక్షన్ అనేటువంటిది మన అవుట్ పోస్ట్ ఏదైతే ఉందో దానిలో ప్రొటెక్షన్ ఇంక్రీజ్ చేసి, దిశ యాప్ లాంటి ఒక సీసీ కెమెరాలు పెంచి, మనకంతా కూడా డార్క్గా ఉంటుందండి జీజీహెచ్కి వెళ్తే కనుక. ఆ డార్క్ లెవెల్ అనేటువంటి లేకుండా కంప్లీట్గా మొత్తం అండర్ లైట్స్ తోటి ఉండేటట్లుగా, ప్లస్ వాళ్ళు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి, వాష్రూమ్కి వెళ్ళాలన్నా కానీ, భోజనానికి వెళ్ళాలన్నా కానీ, ల్యాబ్ టెస్ట్లకి కానీ, వేరే వాటికి వెళ్ళాలన్నా కానీ, అటువంటి టైంలో
Ward to ward distance.
Accompanying person ఎవరు లేకపోతే facing lot of difficulties. Blood bank నుంచి బ్లడ్ క్యారీ చేస్తుంటారండి. లేడీ డాక్టర్ ఒక్కళ్ళు వెళ్తుంటారండి. సో ఇలాంటప్పుడు కుక్కలు తిరుగుతున్నాయండి, లైట్లు ఉండవండి. తర్వాత ఏమో మనకి డ్యూటీ రూమ్లో సరైన ఫెసిలిటీస్ ఉండవండి.
మనం మీరుండే ప్రెమిసెస్ ని కూడా కొంచెం భద్రత పెంచి ఫెసిలిటీస్, సేఫ్టీ ఫెసిలిటీస్ ని ఇంక్రీజ్ చేయాలి.
పెంచాలి.
Strengthening of the outpost.
Out post దాన్ని ఎస్పీ గారి చేతిలో ఉంది.
అదే.
అదే దాని గురించేనే మెమరాండం మీకు రిక్వెస్ట్ చేయాలి సార్. సెకండ్ పాయింట్ ఏంటంటే సార్, September 2008, 11/2008 act అని చెప్పని రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు.
అవును.
That is violence against doctors ఒక యాక్ట్ తీసుకొచ్చారు. ఆ యాక్ట్ ఉంది కానీ దాని ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది ప్రాపర్గా జరగట్లేదు అనేది మా అందరి ఫీలింగ్ అండి. దాన్ని మన ఎస్పీ గారు, మీరు మిగతా అందరు ఎస్ఐలకి, సిఐలకి చెప్పి ఆ యాక్ట్ని ఎవరైతే వైలెన్స్ చేస్తారో వాళ్ళని నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ కింద అరెస్ట్ చేయించడం.
నాన్ బెయిలబుల్ అది.
అదే.
దాంట్లో సెక్షన్స్
దాన్ని ఇమీడియట్గా అరెస్ట్ చేయించడం. అవి కేసెస్ ఎక్కడ రిపోర్ట్ అవ్వలేదండి. వైలెన్స్ జరుగుతుంది కానీ ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది కొద్దిగా ప్రాబ్లం అవుతుంది.
అట్లే సార్. మీరు మీరు రిపోర్ట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఇవ్వకుండా ఏదైనా సందర్భం ఉందా మీకు తెలిసి?
మనం రిపోర్ట్ ఇస్తే అవుతుంది.
కాల్ చేయండి, మేము పంపిస్తాం మనిషిని. మీకు ఎందుకు ఎలా రిస్క్ ఎందుకు? మేము పంపిస్తాము.
Thank you so much. So మనకి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పని ఇంకోటి ఉందండి, దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలండి. 8 11/2000 అది 2019లో బిల్ పాస్ అయిందండి, కానీ జీవో కింద తీసుకురాలేదు.
రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
తీసుకురాలేదు.
పార్లమెంట్.
కింద రాలా.
యాక్ట్ కింద రాలేదు.
యాక్ట్ వచ్చేదాకా మరి మనకు
దానికి మేము ట్రై చేస్తున్నాం.
దాని గురించి మేము ట్రై చేస్తున్నాం నేషనల్ లెవెల్లో.
సెక్యూరిటీ లెవెల్స్ ఇంక్రీజ్ చేయాలి అనేటువంటి రిక్వెస్ట్.
Okay sir.
Sir, అలా చూడండి సార్. సార్, ఒకసారి అలా చూడండి సార్.
మీరు ముందుకు వచ్చండి.
మేడం, పక్కన పక్కన మేడం.
మీరు ఏమైనా చెప్పాల్సి ఉంటే చెప్పండి. పర్లేదు, పర్లేదు.
సార్, హాస్టల్ నుంచి జీజీహెచ్ క్యాజువాలిటీకి వచ్చే గేట్లో యాక్చువల్లీ లాస్ట్ మంత్ యాక్సిడెంట్ అయింది సార్.
ఒకసారి.
హెడ్ ఇంజరీ అయ్యి వన్ మంత్ హాస్పిటల్లో స్టే చేయి, by God's grace she survive sir. She is from Tamil Nadu. ఆమెకి ఏమన్నా అంటే who is responsible sir? అంటే అక్కడ చాలా మేము ఎప్పుడు రెస్ట్ తీసుకోవడానికి కానీ ఫుడ్ తినడానికి కానీ మెస్కి వెళ్ళాల్సిందే ఉంటుంది సార్. మాకు హాస్పిటల్ ప్రెమిసెస్లో మెస్ అలాంటివి లేవు. ఇన్ కేస్ మేము మాకు బైక్ పార్కింగ్ కూడా వేరే చోట ఉన్నాయి సార్.
ఎస్ఐ గారు, సిఐ గారు, మీ స్థాయిలో దీన్ని
అటాక్ అయింది సార్ ఒకసారి. అప్పుడు ఇంకా మేము 20 మెంబర్స్ వచ్చి మాబ్ సరౌండ్ చేసి నువ్వు ముందు ట్రీట్మెంట్ చేస్తావా లేదా అని కొట్టడానికి కూడా వచ్చారు సార్. ఆ టైంలో మేము ట్రీట్మెంట్ చేయాలా, మా ప్రాణాల కోసం మేము పారిపోవాలా, లేదా హెల్ప్ కోసం కాల్ చేయాలా?
మీకు అక్కడ ఓపీ ఉంది, కనీసం ఒక్కడైనా ఉంటారు.
సార్, అంటే
నైట్ టైం మీరు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం ఎలా?
సార్, అక్కడికి వెళ్ళేసరికి
మీకు అక్కడ
సార్, హాస్పిటల్ నుంచి ఇక్కడికి మన వార్డ్లో ఉంటాం సార్.
దొరకట్లేదు సార్.
ఓపీలో ఉంటారు పోలీస్ ఆఫీసర్. వాళ్ళు 24 అవర్స్ మన సర్విలెన్స్ కెమెరాలు వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాం. వాళ్ళు ఆఫ్టర్
ఏం సార్, ఎక్కడైనా మాకు ఏదైనా అయితే
పాసిబుల్ ఏదైనా వీలైతే కనుక
సెక్యూరిటీ మెజర్స్ కొంచెం ఇంప్రూవ్ చేయాలని మా రిక్వెస్ట్.
ఎమర్జెన్సీ అలారం లాగా
కోడ్ బ్లూ అని అనౌన్స్ చేయగానే అందరూ ఎలా వస్తారో అలాంటి అలారమ్స్ మాకు అలా పెట్టండి సార్.
ఫైర్ అలారం లాగా ఇది కూడా ఎమర్జెన్సీ.
మీ హాస్పిటల్లో మీరు ఏమి చేసుకోవాల్సిన సెక్యూరిటీ
అదే సార్, అంటే మేము
అంటే అందరికీ చెప్తున్నాం సార్, పొద్దున కలెక్టర్ గారికి గారు విన్నవించుకోవడం జరిగింది సార్. అలాగే మీకు చెప్తున్నాం, మా అథారిటీస్ కూడా చెప్తాం సార్. అన్ని వర్గాల వారికి చెప్తామని మా
చేద్దాం. ఇది సార్ చెప్పినట్టు మన ఇంటర్నల్ కొంత
తప్పకుండా.
మేము చేయాల్సిన సాయం చేస్తాం. మీ
ఈ కలకత్తా దాని విషయంలో మరి చట్టపరమైనటువంటి చర్యలు తొందరలో తీసుకుని ప్రజల్లో
మీరు వినే ఉంటారు కదండి కలకత్తా
కాన్ఫిడెన్స్ క్రియేషన్ ఇప్పుడు ఎందుకంటే రావాలి. ఎందుకంటే అభద్రతా భావంతో డాక్టర్ ఉన్నాడు అంటే వాడు ఏమి చేస్తాడు?
అటు 30 ఇయర్స్.